హలో నమస్తే అండి, welcome to Karima's kitchen. ఈరోజు నేను బెల్లంతో సున్నుండలను ఎలా తయారు చేస్తానో చాలా ఈజీగా చూద్దాము. ఇందుకోసం అనేసి ఒక మందపాటి ప్యాన్ పెట్టేయండి స్టవ్ మీద. ఇక్కడ నేను 2 కప్పులతోటి ఇక్కడ సున్నుండలన్నీ తయారు చేస్తున్నాను. కప్పున్నర పొట్టు లేని మినప్పప్పును తీసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ కప్పు పొట్టుతో మినపప్పు తీసుకున్నానండి, పొట్టున్న మినపప్పు. వీటిని మనము దోరగా వేయించేసుకోవాలి. వేగేటప్పుడే ఒక 2 గుప్పిళ్ళ బియ్యాన్ని కూడా యాడ్ చేసేయండి. ఇక్కడ బియ్యం వేయడం వల్ల మనకు ఈ సున్నుండ అనేది నోటికి చుట్టుకోకుండా బాగుంటుందండి. ఇక్కడ ఇవి వేగాయి. తర్వాత వీటిని తీసేసుకొని తర్వాత అదే ప్యాన్లో పొట్టు మినపప్పును తీసుకొని ఇలాగా సన్నని మంట మీద బాగా దోరగా వేయించేసుకోవాలండి. ఇలాగా రెండింటిని చల్లారించిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. చాలా బాగుంటాయండి సున్నుండలు, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు నేను ఇవి చల్లారాయి. ఫస్ట్గా బెల్లాన్ని కూడా ఇక్కడ పొడి చేసి పెట్టేసుకోవాలి. ఈ కప్పుతోటే నేను ఒక కప్పు బెల్లాన్ని అనేది యాడ్ చేస్తున్నా. ఇవి మనకు చల్లారాయి బాగా. ఇప్పుడు మిక్సీ పట్టేసి ఇక్కడ ఫస్ట్గా మనము ఒక 10 నుండి 12 యాలకులను కూడా యాడ్ చేసేద్దామండి. ఇలాగా బరకగా ఫస్ట్ గ్రైండ్ చేయండి ఒకసారి. తర్వాత బెల్లం తురుమును కూడా యాడ్ చేసి దానితో పాటే రెండింటిని కలిపి గ్రైండ్ చేసుకోండి. అప్పుడు మనకు బెల్లం కూడా బాగా మెత్తగా పొడి అవుతుందన్నమాట. సపరేట్గా అయితే పొడి అవ్వదండి, కలవడానికి టైం పడుతుంది. చూసారు కదా, ఇలాగా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు మనము బౌల్లోకి తీసేసుకుందాము. ఇలాగే 2-3 బ్యాచుల్లాగా గ్రైండ్ చేసుకొని మొత్తం పొడిని బాగా కలిపేసుకుందాం. ఒక సైడు ఒక గిన్నెలో ఒక పావు కిలో నెయ్యిని కూడా నేను కొంచెం గోరువెచ్చగా చేసుకున్నానండి. ఇప్పుడు మనము ఈ మినప పొడిని తర్వాత నెయ్యిని కలిపేసి ఉండలు చుట్టేసుకుందాం. ఫస్ట్గా ఉండలు ఏమన్నా బెల్లం ఉండలు ఉన్నాయేమో చూసుకొని తర్వాత నెయ్యిని యాడ్ చేసుకుంటూ మనము కలుపుకొని మనకు లడ్డు చుట్టడానికి వీలుగా ఉన్నంత వరకు నెయ్యిని వేసుకొని లడ్డు చుట్టేసుకోండి. మనకు స్వీట్ సరిపోయిందా లేదా కొంచెం టేస్ట్ చూడండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ మీరు ఇంకొంచెం స్వీట్ తింటాము అనే వాళ్ళైతే ఇంకొక 2 స్పూన్ల బెల్లాన్ని యాడ్ చేసేసుకోండి. ఇలాగా లడ్డూలాగా చుట్టేసుకొని మనము ఒక డబ్బాకేసి పెట్టేసుకున్నామంటే పిల్లలు స్నాక్ అడిగినప్పుడు ఇవి ఇవ్వచ్చండి. పిల్లలకు చాలా బలం ఇవి. స్నాక్ కూడా పిల్లలకు స్కూల్లో పెట్టచ్చు, చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. చాలా ఈజీ అండి చేసుకోవడం ఇది, ఏమి ఎక్కువ పని కూడా ఉండదు, కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. నేను ఇలాగా మొత్తం లడ్డూల్లాగా చుట్టేసుకున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. ఇలా చాలా ఈజీగా నేను రెసిపీ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. మీకు చాలా బాగా నచ్చుతుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ, ఒకసారి మీరు ట్రై చేయండి. ఇక్కడ నాకు ఈ నూనె, ఈ ఆయిల్ మొత్తం ఈ నెయ్యి అనేది ఇది మొత్తం నాకేమీ పట్టలేదండి, ఇంకా చాలా మిగిలింది. మనము కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు అనేది చుట్టుకోవాలి. ఇంకా ఒక గ్లాసు, చిన్న టీ గ్లాస్ మైను ఈ నెయ్యి అనేది మిగిలింది. చూసారు కదా, మొత్తం ఇలాగా మనము బాక్సులో వేసి పెట్టేసుకున్నామంటే గాలి చొరవని బాక్సులో వేసి పెట్టేసుకోండి, నిల్వ ఉంటాయండి చాలా రోజులు. చూసారు కదా ఎన్ని లడ్డూలు అయ్యాయో, టేస్ట్ అయితే అదిరిందండి, చాలా బాగున్నాయి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, పిల్లలకు చేసి పెట్టండి. చాలా బలవంతమైన ఆహారం అండి ఇది. మీకు ఎలా కుదిరిందో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ అనేది చేయండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Thank you for watching. Bye అండి.